Hi friends, welcome to Valli recipe. ఇవాళ నేను మీకు నిప్పట్లు తయారీ విధానం చేసి చూపిస్తానండి. ముందుగా ఇందులో దీనికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. ముందుగా ఇలా వేయించిన పల్లీలు తీసుకొని మిక్సీ జార్లో వేసుకుందాం. దీన్ని పౌడర్ చేసుకుందాం. చూసారా, ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి పౌడర్ వేసుకుంటున్నాను. ఇందులోకి కరివేపా కరివేపాకు నాలుగు రెమ్మలు, మీకు కావాల్సినంత వేసుకోవచ్చండి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ కూడా, రెండు టేబుల్ స్పూన్ల కారం అండి. ఇప్పుడు మీరు బౌలు లేదా గ్లాస్ ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే ఈ గ్లాస్తో ఒక రెండు ఫుల్ గ్లాసులు రైస్ ఫ్లోర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి బటర్ అండి. ఒక పెద్ద టీ స్పూను బటరు యాడ్ చేసుకోవాలి. చూసారుగా, ఇప్పుడు అలాగే ఇందులోకి ఒక హాఫ్ కప్పు పుట్నాల పప్పు అండి, వేయించిన శనగపప్పు అంటారు కదా, చూడండి. ఇప్పుడు వీటిని అన్నిటిని బాగా మిక్స్ చేసుకుందాం. ఆలోపు స్టవ్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకుందామండి. ఆయిల్ కాగేలోపు ఇది మనము బాగా మిక్స్ చేసుకొని ఇవి ఒకసారి చేసి పెట్టుకుంటే నెల రోజుల దాకా బాగా నిల్వ ఉంటాయండి. మనం ఇంట్లోనే తయారు చేసుకుంటాం కాబట్టి మంచి ఆయిల్లో ఎటువంటి స్మెల్ కూడా రావు. ఇప్పుడు ఇలా ఒక పాలిథిన్ పేపర్, పాలిథిన్ కవర్ తీసుకోవాలండి. దీంతో ఇప్పుడు దీనికి బాగా ఆయిల్ అప్లై చేసుకుందాం. ఇలా చిన్న చిన్న ఉండలుగా తీసుకొని మనం కలుపుకున్న పిండిని చూసారా, ఇలా పల్చగా ఒత్తుకోవాలి. ఇలా చేత్తో ఒత్తడం రాకపోతే మనకు చెక్కలు ఒత్తే మిషన్ ఉంది కదండి, దాంతో అయినా చపాతీలు చేసే మిషన్తో అయినా ఒత్తుకోవచ్చు. దాంతో కన్నా మనకు చేత్తోనే తొందరగా ఈజీగా అవుతాయి. చూసారా, ఇలా రౌండ్గా చిన్న బాల్స్ లాగా చేసుకుని ఇలా అన్ని చెక్కలను ఒత్తేసుకోవాలి. మనం పూరి ప్రెషర్తో కూడా చేసుకోవచ్చు, తొందరగా కూడా అయిపోతాయి. ఇప్పుడు వీటిని ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్ వేసుకోవాలి.
చూసారా, క్రిస్పీగా టేస్టీగా ఉండే చెక్కలు నిప్పట్లు రెడీ అండి. ఇలాగే మీరు పిండిని మొత్తం చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఇలా పలుచగా ప్రెస్ చేసుకొని నూనెలో వేయించుకోండి. చూసారా ఎంత బాగా వచ్చాయో. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.